వైసీపీ ప్రభుత్వం బాగుంది, వైసీపీ ప్రభుత్వం అద్భుతంగా పరిపాలించింది, వైసీపీ ప్రభుత్వం ప్రజలకెంతో మేలు చేసిందంటే.
సార్ నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు వెంకట అప్పారావు.
అంటే ఒక పక్కన వైసీపీలు మాట్లాడుతున్నారు, ప్రజల్ని పట్టించుకోవట్లేదు, ఇటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ వాళ్ళు జలసాలు చేస్తున్నారు, వేరే వేరే దేశాలు తిరిగి అని చెప్పి మాట్లాడుతున్నారు కదా. గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలోనే ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారని చెప్పి అంటున్నారు.
ఇప్పుడు ఒక విషయం ఏంటంటే, వాస్తవంగా నేను ఇప్పుడు ఏదైతే చెప్పానో, నేను ఒక పార్టీ కార్యకర్తగా చెప్పినందువల్ల ఏంటంటే ఏదో పార్టీకి నేను డబ్బా కొడుతున్నాను అనిపించుద్ది. కానీ ప్రజల్ని అడిగి తెలుసుకోండి నేను చెప్పిన విషయం ఎంతవరకు కరెక్ట్ ఏంటని. ఇప్పుడు మనకు మనం చెప్పుకోవడం ఏంటంటే, నేను ఏదైతే చూశానో జరుగుతున్న పరిణామాలు కావచ్చు, పరిపాలనా విధానం కావచ్చు, రాజధాని డెవలప్మెంట్ కావచ్చు, వస్తున్న అనేక రకాల ప్రాజెక్ట్స్ కావచ్చు వివిధ దేశాల నుంచి, మరి మొన్న నిన్నగాక మొన్న విశాఖపట్నంలో జరిగిన సమ్మిట్ కావచ్చు, ఇవన్నీ ఒక రోజులో రాలేదుగా. వైసీపీ వాళ్ళు చెప్పడం ఏంటంటే, వైసీపీ వాళ్ళ పని ఏంటి? బుర్ర చల్లటం. వైసీపీ ప్రభుత్వం బాగుంది, వైసీపీ ప్రభుత్వం అద్భుతంగా పరిపాలించింది, వైసీపీ ప్రభుత్వం ప్రజలకెంతో మేలు చేసిందంటే వన్ ఫైవ్ వన్ నుంచి మధ్యలో ఐదు ఎగిరిపోతే లెవెన్కి ఎందుకు వచ్చారండి? ఇది ఒకసారి ఆలోచించాలి కదా. ఒక్క విషయం అండి, మనుషులు బురద చల్లటం చాలా తేలిక. డెబ్భై ఐదు సంవత్సరాల వయస్సులో ఒక వ్యక్తి నిరంతరం శ్రమ పడుతూ తెల్లవారుజామున ఐదు గంటల నుంచి రైట్ పది పదకొండింటి వరకు కూడా రెస్ట్ లేకుండా మన రాష్ట్రాన్ని బాగు చేయటం కోసం ప్రయత్నిస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. నేను ఇవాళ నుంచి చూడడంలా, రామారావు గారి ప్రభుత్వం నుంచి నేను తెలుగుదేశం కార్యకర్తని. కార్యకర్తగా తెలుగుదేశాన్ని పొగడాలని కాదు, తెలుగుదేశం ప్రభుత్వంలాగా పనిచేసే ఏ ప్రభుత్వం లేదు. వాటి రోజున సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రధానమంత్రి గారు మన కోఆపరేట్ చేస్తున్నారంటే, ప్ర ప్రధానమంత్రి గారు ఒక సందర్భంలో చెప్పారు, చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా తీసుకుంటా నేనని చెప్పి అందరూ విన్నారు. వైసీపీ ప్రభుత్వం ఏం చెబుతుందని మాకు అవసరం లేదండి. వాళ్ళు ఏం చెప్పినా కూడా నడవదు. ప్రజలకు తెలుసు. ప్రజలంటే కేవలం కారులో తిరిగే పెద్ద పెద్ద వ్యక్తులు కాదు, చిన్న రిక్షా దొరికే వ్యక్తి దగ్గర నుంచి, ఆటో నడిపే వ్యక్తి దగ్గర నుంచి, కూలి పనులు చేసుకునే వ్యక్తుల దగ్గర నుంచి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాన్ని, ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏ విధంగా I mean ప్రశంసిస్తున్నారో, ఏ విధంగా ఆనందిస్తున్నారో. ఏంటండి, ఫస్ట్ తారీఖు ఉదయం ఫస్ట్ తారీఖు ఆరు నుంచి ఏడింటి లోపు అందరికి పెన్షన్ అవుతుంది. అనుకున్న పథకాలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలుపరుస్తున్నారు. మనం ఒక ఇల్లు కట్టాలి అంటే ఇల్లు మొదలు పెడితే కనీసం సంవత్సరం పడుతుంది. ఒక రాజధాని నిర్మాణం అంటే మాటలా మొదలుపెట్టారు, జరుగుతుంది. బురద చల్లొద్దు, బురద చల్లితే తిరిగి మీకే అంటుకుంటుంది అది. మీరు ఎన్నన్నా విమర్శలు చేయండి, మీ మీ సాక్షి టీవీలో ఎన్నన్నా అబద్ధపు సాక్ష్యాలు చెప్పించండి, ఇక్కడ ఏం పర్వాలేదు. ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్తున్నాడు ప్రశాంతంగా. మినిస్టర్స్ అందరూ వారికి కోఆపరేట్ చేస్తున్నారు, సెంట్రల్ గవర్నమెంట్ కోఆపరేట్ చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ వచ్చే ఐదేళ్లలో ఒక స్వర్ణాంధ్రప్రదేశ్గా రూపు చెందటానికి ఎక్కువ టైం పట్టదు. మీరు చూడండి కావాలంటే, ఇదే ప్లేస్కి వచ్చి మళ్ళీ ఒక రెండు సంవత్సరాల తర్వాత ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు మీరే చూస్తారు.
అంటే సార్, ఏదైతే నిన్న సీఏ సదస్సు జరిగిందో దానిలో కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు, గత ప్రభుత్వ హయాంలో ఎన్నో వేల పెట్టుబడులు తీసుకొచ్చాము, ఈ రోజున వాటిని చంద్రబాబు సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నాడని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు.
ఏమంటే సెల్ఫ్ డబ్బా ఎవడు కొట్టుకుంటున్నాడో తెలుస్తుందిగా. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ కాదు కదా ముఖ్యమంత్రి, ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేశారా? ఇవాళ హైదరాబాద్ మహానగరంలో హైటెక్ సిటీ ఎవరైనా తీసుకొచ్చింది? ఆర్ఆర్కి ఎవరు రూపకల్పన చేసింది? విమానాశ్రయానికి ఎవరు రూపకల్పన చేసింది? ఒకటి, చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రణాళిక ఎంత గొప్పగా ఉంటుందో దాన్ని అనుసరించిన వ్యక్తులు ఎవరో తెలుసా? గౌరవనీయులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన ప్రతిపక్షం కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, కానీ ఏవైతే పథకాలు ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం తీసుకొచ్చారో అమలు చేసిన మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు. మరి ఇతనేంటంటే ఆయన కొడుగ్గా ఎంతసేపటికి బురద పని అని ఇందా చెప్పాను నేను. నీ ప్రభుత్వం అంత గొప్పగా పనిచేస్తే పదకొండు సీట్లకి ఎందుకు పడిపోతావు? ఈ ఒక్క ఉదాహరణ చాలా సిగ్గుండొద్దు మాట్లాడడానికి, సిగ్గుండాలి మాట్లాడడానికి. ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకొని ప్రజలకు జరుగుతున్న ఉపకారాన్ని గమనించి సైలెన్స్కుంటే మంచిది. నువ్వు ఉపకారం చేయకపోయినా పర్వాలేదు, ఒక్కటైతే చెప్తాను, నువ్వు ఎంతన్నా బుర్ర జల్లుకో, అది మాత్రం మా అధినేతకు అంటదండి. నేను ఆయన I'm his fan. ఎందుకు ఆయన నాకేదో కిరీటం పెడతాడని కాదు, ఆయన చేస్తున్న మంచి పనులకి, ప్రజలకు ఉపయోగకరమైన పనులు ఏవైతే చేస్తున్నాడో దానికి నేను ఫ్యాన్ని. చెప్పమానండి ఎవరినైనా సరే, జనంలోకి వెళ్ళి అడగండి. నేను తెలుగుదేశంలో ఉన్న ఒక కార్యకర్తగా చెప్తున్నా అంటే డబ్బా కొడుతున్నా అనుకోవచ్చు. ప్రజలు ప్రజల దగ్గరికి వెళితే తెలుస్తుంది కదా నీ సత్తా ఏంటో ఆయన సత్తా ఏంటో. సతీష్ విషయానికి వచ్చేప్పటికల్లా
అంటే ఈరోజు పరకామణి కేసులో సిఐ సతీష్ గారు ఎవరైతే ఉన్నారో ఒక పక్కన వైసీపీ వాళ్ళు మాట్లాడుతూ ప్రెస్ మీట్లు పెట్టి అతను ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్పి ముందే ప్రజలకు తెలియకుండా ముందే వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇవాళ ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, there is a very good new technology is there. ఆత్మహత్య హత్య అనేది అది ఎవరైతే పోలీసులు ఉన్నారో తెలుస్తారు. రెండోది, అత హత్య అని చెప్పి నువ్వెవరు చెప్పడానికి? అసలు హత్యను నువ్వెవరు చెప్పడానికి? ఎలా అంటావు హత్య అని? ఆత్మహత్యని ఎలా అంటావు? సారీ, ఆత్మహత్యని ఎలా అంటావు? అది హత్య హండ్రెడ్ పర్సెంట్. హత్య. ఇప్పుడు ఒకవేళ ఆ అధికారి ఒక గట్సున్న అధికారి, మంచి వ్యక్తి, పది మందికి ఉపయోగకరమైన పనులు చేసే వ్యక్తి, అలాంటి ఒక అధికారి పిరికి పందలాగా ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఉంది? ఒకవేళ చేసుకోవాలని ఇంటి దగ్గర చేసుకునేవాడు. వీళ్ళ బండారం బయట పెట్టడానికి, వీళ్ళ కుట్రను బయట పెట్టడానికి, వీళ్ళు చేసిన దుర్మార్గాన్ని బయట పెట్టడానికి అతను ధైర్యంగా ముందుకు వచ్చిన ఒక మంచి ఆఫీసరు. ఆయన వస్తే వీళ్ళ బండారం బయటపడుతుంది, వీళ్ళ బతుకులు బస్టాండ్ అవుతాయి, ఇక ఇంతే సంగతులు, ఈయన్ని చంపేసేయాలని చెప్పి వీళ్ళు క్రూరంగా అతను హత్య చేశారు తప్ప వై వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు హత్య చేశారు. ఎవడన్నా కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ ఇది వైఎస్ఆర్సీపీకి సంబంధించిందే, వాళ్లే ఇతన్ని మట్టు పెట్టారు. కానీ ఒక్కటే నమ్మకం, ఇవాళ ఉన్న ఉమ్మడి ప్రభుత్వంలో గౌరవనీయ ముఖ్యమంత్రి గారు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఊరుకోరు. వాళ్ళ భరతం పట్టేంత వరకు ఊరుకోరు, వాళ్ళకు బుద్ధి వచ్చేంత వరకు ఊరుకోరు, వాళ్ళకు ఉరిశిక్ష పడాల్సిందే. మేము కమ్యూనిటీ తరపు నుంచి కూడా మాట్లాడుతున్నాను, మాకు హృదయం రగిలిపోతుంది.
అంటే సార్ గతంలో అంటే గతంలో వివేకానంద హత్య కేసు కాదు చూసాం మనం, హార్ట్ అటాక్ లా చిత్రీక హార్ట్ అటాక్ లా చిత్రీ చిత్రీకరించి, లేదా ఇదే కేసులో కూడా బలమైన తల ఆయుధంతో తల మీద కొట్టారు అందుకే చనిపోయాడని చెప్పి పోస్ట్ మార్టం రిపోర్ట్లో రావడం, పక్కన వాళ్ళేమో ట్రైన్లో దూకాడు కాబట్టి చనిపోయారని చెప్పి ఎంతవరకు చూ ఎలా చూడొచ్చు అంటారు మరి?
ఏమండి, పైనుంచి దూకితే శవం అక్కడే పడి ఉంటుందిగా. రెండు వందల మీటర్లు ఎక్కడికి పోద్ది? ఎలా పోయింది రెండు వందల మీటర్లు? సీసీ కెమెరాలు కూడా చెప్తున్నాయి ఒకటి. రెండోది, బలమైంది కొట్టిందని చెప్పి దానిలో వచ్చింది, ఆల్రెడీ నివేదికలో వచ్చింది. వీళ్ళెవరు సర్టిఫై చేయడానికి అంటే వీళ్ళు తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఆత్మహత్య కాదు, హత్య. అతను ధైర్యం కలిగిన ఒక పోలీస్ ఆఫీసరు. మళ్ళా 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 చెప్తున్నా, వివేకానంద హత్య కేసులో ఏమైంది? ఫస్ట్ ఏం చెప్పారు? ఆత్మహత్య అన్నారు. గొడ్డలతో ఆత్మహత్య చేసుకుంటాడా? బాత్రూంలో శవం పడి ఉంటుందా? రక్తం అంతా ఏరై పారుద్దా? అంతా కడగాల్సిన అవసరం ఉందా? మళ్ళా కట్లు కట్టాల్సిన అవసరం ఉందా? వేదవ నాటకాలు ఆడింది. ఆయన కూతురే ఫైట్ చేస్తుంది అగెనిస్ట్గా. వాళ్ళ చెల్లెలుందా? వాళ్ళ అమ్మ ఉందా? ఎవరన్నా ఉన్నారా ఇతనితోటి ఇప్పుడు? ఎందుకంటే ఆ జీవితం అనవసరంగా. ఎంత డబ్బు ఉందని కాదు, ఎంత సంపాదించామని కాదు, దాన్ని సద్వినియోగం చేసుకున్నాడే నిజమైన మనిషి జగన్మోహన్ రావు, జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికైనా చెప్తున్న, వయసులో పెద్దవాడిగా బుద్ధి తెచ్చుకొని మంచి పద్ధతిలో ప్రవర్తిస్తే ఇప్పటికైనా మంచిగా ఉంటుంది తప్ప ఇట్లాంటి నీచ రాజకీయాలు చేయొద్దు అని చెప్పి చెప్తున్నా నేను.
అంటే సార్ మరి అదే కేసులో చూసుకుంటే ఎవరైతే అప్రూవర్గా మారిన అందరూ కొంతమంది చనిపోయి ఉన్నారు. మరి ఇదే కేసులో కూడా సీఐ గారు విచారణకి వెళ్తా ఉంటే ఆయన చనిపోవడం అసలు ఎలా చూడొచ్చు అంటారు ఫైనల్గా ఈ కేసుల గురించి?
ఫైనల్గా ఏముంది, క్లియర్ తెలుస్తుంది కదా. వాళ్ళు ఎన్ని చేయలేదు? పరిటాల రవి హత్య కేసులో ఎవరైతే ముద్దాయిలుగా ఉన్నారో వాళ్ళు ఎవరు ఉన్నారో ఇవాళ? వేర్ they are, ఎక్కడెక్కడో చంపబడ్డారు. ఎవరు చంపింది? అలాగే వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, అలాగే మరొక హత్య కేసు, ఎన్ని జరగలేదండి? వాటన్నిటిలో ఎవిడెన్స్ ఎవరైతే వాళ్ళ
అంటే వీళ్ళు బండారం బండారం మొత్తం బయటపడుతుంది కాబట్టి అప్రూవర్గా మనం ఎవరైతే వాళ్ళని చనిపో చనిపోతున్నారు అనుకోవచ్చండి.
వాళ్ళు ఎవరైతే ఇప్పుడు అతను వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఉన్న ఒక ముద్దా ఎవరైతే అప్రూవర్గా మారాడో అతను కూడా ప్రాణభయం ఉండి ఇప్పుడు నానా ఇబ్బంది పడుతున్నాడు. అదే పద్ధతిలో ఎవరైతే సాక్ష్యాలు ఉంటారో వాళ్ళని మట్టు పెట్టడం వీళ్ళ పని. కానీ ఒక్కటి గుర్తు గుర్తుపెట్టుకోవాలి, ఒకరోజు మనం కూడా మట్టు పెట్టబడతాం. ఈ నీచ రాజకీయాలు వద్దు, ఈ హత్య రాజకీయాలు వద్దు. చేతైతే సుపరిపాలన అందించడం చేతైతే అందించు. నీకు పర్సంటేజ్ ఉంటున్నావు కదా, వాళ్ళ మేలు కోరితే వాళ్ళ గురించి ఫైట్ చేయి. ప్రభుత్వం ఒకవేళ సరిగ్గా పథకాలు అమలు చేయకపోతే అడుగు, మా వాళ్ళకి ఈ పలానా వాళ్ళకి ఈ పథకాలు అందలేదు. ఇదేంటి నీచ రాజకీయాలు? అతను ఎవరో సాక్ష్యం చెప్పడానికి వస్తుంది, అతను చెప్పడం ఏంటి? It's not right in any circumstance. మేము ఊరుకోము, వీళ్ళు అంతు తేల్చకుండా ఊరుకోము. బాబు గారి త్రూ, ప్రభుత్వం త్రూ, ఉమ్మడి ప్రభుత్వం త్రూ వీళ్ళ భరతం పట్టకుండా ఊరుకోము. రాష్ట్ర వ్యాప్తంగా అవసరమైతే దీని మీద చర్య తీసుకోవడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం.